హాయ్ అండి, నమస్తే. Welcome to Lavanya Creations. Nidadavolu దగ్గర సూర్యపాలెం అనే ఊరుందండి. అక్కడ వచ్చేసి జీడిపప్పు ఫ్యాక్టరీ ఉందని చెప్పేసి మా వారి వాళ్ళ ఫ్రెండ్స్ చెప్పారు. అందుకని వెళ్దామని చెప్పేసి బయలుదేరాము. అలాగే వెళ్ళే దారిలో కోట సత్యమ్మ టెంపుల్ ఉందండి. చాలా ఫేమస్ ఇక్కడ, చాలా పవర్ఫుల్ అంట అమ్మవారు. అలాగే ఆ టెంపుల్కి వెళ్ళేసి అలాగే జీడిపప్పు తీసుకొని వద్దామని చెప్పేసి వెళ్ళాము. వెళ్ళే దారిలో అయితే పచ్చని పొలాలు, కొబ్బరి చెట్లు చాలా బాగున్నాయండి. ఇదే అండి ఆ ఫ్యాక్టరీ, జీడిపప్పు ఫ్యాక్టరీ. లోపలికి వెళ్ళేసి ఎలా ఉందో మీకు క్లియర్గా చూపిస్తాను. ఫ్యాక్టరీ చుట్టూ కూడా వరి పొలాలు, కొబ్బరి చెట్లు ఎంత బాగున్నాయి తెలుసా. అట్మాస్ఫియర్ నిజంగా చాలా బాగుంది. లోపలికి వెళ్ళగానే చూసారా, రైట్ సైడ్ అంతా కూడా వరి పొలాలు, కొబ్బరి చెట్లు అన్నీ కనిపిస్తూ ఉన్నాయి కదా. లోపలికి వెళ్ళి ఎలా ఉందో చూద్దాము. నేను కూడా ఫస్ట్ టైం వెళ్తున్నానండి.
మీ పేరు?
నా పేరు అన్నవరం సత్యనారాయణ అండి.
ఇక్కడ జీడిపప్పు తయారు చేస్తారా మీరు? ఫస్ట్ ఎలా ఉంటాయి ఇవి?
ఏమండి,
ఫస్ట్ ఎలా ఉంటాయి ఇవి? ఫస్ట్ ఇలా వస్తాయా మీరు మొక్క నుండి తీసినప్పుడు?
అవి అలా వస్తాయండి.
ఓకే. ఆహా.
అలా వచ్చి ప్రిపేర్ చేస్తామండి.
దీన్ని మరి ఇలా ప్రిపేర్ చేస్తారా?
చూడండి,
ఓకే. దీన్ని ఉడకబెడతారా?
ఉడకబెడతామండి,
ఉడకబెడితే ఇలా వస్తాయి.
వస్తాయండి.
ఓకే.
అప్పుడు కటింగ్ చేస్తామండి పప్పు.
ఓకే. అది కూడా చూపిస్తారా ఒకసారి?
చూపిస్తాను అన్ని కాదు, మీకు ఏది కాదో చూపిస్తాను.
ఓకే. ఫస్ట్ మొక్క నుండి తీసినప్పుడు ఇలా వస్తాయా?
ఇలా వస్తాయండి.
ఓకే.
ఇవి పచ్చి కింద వస్తాయండి. డ్రై చేసి పెడతామండి. ఇలాగా
ఓకే. డ్రై చేసేసి ఇలా స్టోర్ చేసేస్తారా?
చేస్తాను, పెట్టేస్తామండి.
ఇలా బస్తాల్లో పెట్టేస్తారా అన్నీ? ఈ బస్తాల్లో పెట్టిన తర్వాత మళ్ళీ అలా ఉడకబెట్టేస్తారు.
ఉడకబెట్టి బయటికి పంపుతామండి.
ఓకే. ఇందులో ఉడికించేస్తారా?
ఉడికించేస్తాము.
ఓకే.
అది మళ్ళీ మామూలుగా అప్పుడు బయటికి పంపుతామండి.
ఇందులో ఉడికించిన తర్వాత ఇలా వస్తాయి.
ఊళ్ళో లేడీస్
తర్వాత మళ్ళీ బయటికి
లేడీస్ కటింగ్
కట్టేస్తారండి.
పంపేస్తారు.
చేస్తారండి మాకు.
కటింగ్ చేసిన తర్వాత ఇలా ఉంటాయా?
ఇక్కడికి వస్తాయండి పప్పు.
ఓకే. పప్పు అంటారా ఇది?
ఇది పప్పు అండి. ఓకేనండి.
కటింగ్ చేసిన తర్వాత ఫస్ట్ ఇలా వస్తాయి.
వస్తాయండి.
ఓకే.
అవునా? ఎందుకంటే
ఈ ట్రేలలో వేసేస్తారు ఈ పప్పన్ని.
ఈ పప్పులు జల్లుల్లో పెడతాం కదా, పప్పు జల్లులో పెడతామండి,
ఓకే. ఇలా ట్రేలలో వేసేస్తారా?
వేసేస్తామండి.
ఓకే.
చూడండి, అలాగా జల్లులో పెట్టి ఇందులో పెడతామండి.
ఇదే ఇందులో పెట్టేస్తారా ట్రేలన్నీ?
బళ్ళు పెడతామండి.
ఇందులో పెట్టేస్తే ఏమవుతాయి అవి?
వీటర్ పెడతామండి. వీటర్ పెడితే వీటెక్కి
హీటరేనా?
హీటర్ పెడతారా?
పెడతామండి.
ఓకే.
అప్పుడు ఏదో వీటెక్కి పప్పు పప్పు వేద్దాం.
ఆహాహా. పైన పొట్టంతా పోతుంది.
తెలుపు వస్తుంది, తెలుపు వస్తుంది.
కాదండి, అది మిషన్ పోతే సరిపోతుంది అని చూపిద్దాం మీకు. ఇందులో వీటర్ పెడతామండి.
ఇవి హీటర్స్? ఇవి హీటర్ ఇవి.
హీటర్ అండి.
ఓకే. అదే.
వేటర్ అనేది అవునా,
ఓకే.
పప్పు హీట్ అవుద్ది, తర్వాత 6 గంటలు కూలింగ్ చేయాలండి.
హీట్ అవుద్దండి. అది మళ్ళీ కూలింగ్ పెడతామండి.
ఓకే. మళ్ళీ హీట్ చేసిన తర్వాత మళ్ళీ కూలింగ్ చేస్తారా?
కూలింగ్.
సరే చూపిద్దాం.
ఓకే. చాలా పెద్ద ప్రాసెస్ ఉంది కదా.
చాలా ప్రాబ్లం.
ఇదేంటి మళ్ళీ?
కూలింగ్ పెడతాం పప్పు.
ఇది కూలింగా?
కూలింగ్ హీట్ అయిన తర్వాత కూలింగ్ పెట్టాలండి.
అక్కడ హీటింగ్, ఇక్కడ కూలింగ్. ఓహో,
హీట్ అయిన పప్పు కూలింగ్ అవ్వాలి.
ఇవి కూలింగ్ అయిన తర్వాత మళ్ళీ అక్కడ మిషన్లోకి పంపిస్తారండి.
కూలింగ్ పప్పు
కూలింగ్ అయిన తర్వాత పప్పు ఈ మిషన్లోకి వేసేస్తారు. ఇలా మిషన్లో వేసేస్తారు.
కదా.
చూడండి, ఆ మిషన్ నుండి ఇలా వచ్చేస్తాయి అన్నమాట. ఇలా వేసేస్తున్నారు వాళ్ళు అందులోకి. ఇవన్నీ ఇలా వచ్చేస్తాయి. ఇలా రన్ అవుతుంది మిషన్ చూసారా, ఇలా వేస్తూ ఉంటారు.
చూసారా, స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ అంతా అయిన తర్వాత చివరికి ఇక్కడికి వచ్చేస్తాయి. ఇక్కడ వచ్చేసి ఇలా రన్ అవుతూ ఉంది కదండి మిషను. ఇలా వెళ్ళేసి ఇక్కడ ఒక పెద్ద బాక్స్ ఉంది కదా, అందులో నుండి మళ్ళీ కిందికి ఇలా వచ్చేస్తాయి. ఇక్కడ అన్నీ కూడా డివైడ్ అవుతాయంట. చిన్న నూక, మీడియం సైజ్ది, ఇలా అన్నీ కూడా డివైడ్ అవుతాయంట. వచ్చేసి జల్లెడలాగా ఉందన్నమాట. ఇక్కడ అన్నీ డివైడ్ అవుతాయన్నమాట. చిన్న సైజు, మీడియం సైజు, పెద్దవి అన్నీ కూడా ఈ జల్లెడలో డివైడ్ అవుతూ ఉంటాయి. ఇక్కడ చూస్తారు, ఫస్ట్ చిన్న హోల్స్ ఉన్నాయి, తర్వాత మీడియం సైజు, తర్వాత పెద్ద ఉన్నాయన్నమాట. ఇలా మూడు రకాలుగా డివైడ్ అవుతాయంటండి. ఇవి కూడా మార్కెట్లో ప్రతిదీ కూడా ఏది వేస్ట్ కాకుండా అన్నీ కూడా సేల్ అవుతాయంట. చిన్న నూక, మీడియం సైజ్ది, పెద్దవి, ఇలా అన్ని రకాల రకాలుగా డివైడ్ చేసి పెట్టేస్తారు. చిన్న నూక అనేది బయట మార్కెట్లో కూడా దొరుకుతూ ఉంటుందండి. నేను కూడా చూశాను. ఇది ఎక్కువ కర్రీస్లో ప్రిపేర్ చేయడానికి హోటల్స్ వాళ్ళు తీసుకెళ్తారని చెప్తూ ఉంటారు. పేస్ట్ ఎక్కువ ఎక్కువగా చేస్తూ ఉంటారు కదా వాళ్ళు, అలాంటప్పుడు ఇలాంటి నూక, మీడియం సైజు ఇలాంటివి తీసుకెళ్తారని చెప్తారు. ఇక్కడ చూసారా, మంచివన్నీ కూడా ఇక్కడ ఫ్రంట్లో పడుతున్నాయన్నమాట. ఇవి తీసుకెళ్ళి మళ్ళీ ఇంకొక మిషన్లోకి వేస్తారంటండి. ఈ ప్రాసెస్ అంతా చాలా పెద్దగా ఉంది కదా. ఇక్కడితో అయిపోయింది అనుకోదండి, ఇంకా ప్రాసెస్ ఉంది. ఇక్కడ డివైడ్ అయిన వాటిని మళ్ళీ ఇంకొక మిషన్లో వేస్తారంట. అక్కడ చూపిస్తున్నారు చూడండి, ఇదో ఈ మిషన్లో. ఇక్కడ మళ్ళీ ఫైనల్గా రెండు భాగాలుగా విడిపోతాయంటండి. ఫైన్ క్వాలిటీ వచ్చేసి ఇక్కడ బ్లూ బాస్కెట్, ఆరెంజ్ కలర్ బాస్కెట్లో వచ్చేసి ఇంకొంచెం బాగోలేనివన్నీ ఒక సైడ్కి వెళ్ళిపోతాయంట.
బయట మార్కెట్లో కాస్ట్ కూడా డిఫరెంట్గా ఉంటుందంటండి. ఫైన్ క్వాలిటీ ఒక రేటు, కొంచెం బాగోలేని ఒక రేటు. బయట మార్కెట్లో మనం కూడా చూస్తూ ఉంటాం కదా. ఫైన్ క్వాలిటీ చూడండి ఎంత బాగున్నాయి అసలు చూడ్డానికి. మొక్క నుండి వచ్చిన దగ్గర నుండి ఎంత ప్రాసెస్ ఉంది కదండి. ఫస్ట్ వాటిని ఎండబెట్టి, తర్వాత స్టోర్ చేసి, ఉడకబెట్టి, దాన్ని ముక్కలుగా చేసేసి, పప్పు అంతా మళ్ళీ హీట్ చేసి, మళ్ళీ కూల్ చేసి, తర్వాత వచ్చేసి ఇలా మిషన్లో పంపించేస్తే అప్పుడు మనకి డివైడ్ అవుతాయి అన్నమాట. ఇలా రెండు రకాల మిషన్స్ ద్వారా వచ్చేస్తే మనకి ఫైన్ క్వాలిటీ అనేది చివరిగా వచ్చేస్తుంది. చాలా లాంగ్ ప్రాసెస్ కదా. ఇలా క్వాలిటీ వైడ్గా డివైడ్ అయిన తర్వాత వీటిని మళ్ళీ ఫ్రైయింగ్ మిషన్లోకి పంపిస్తారంట. ఇక్కడ బ్లూ కలర్ది కనిపిస్తూ ఉంది కదండి, ఇది ఫ్రైయింగ్ మిషన్ అంట. ఇందులోకి పంపిస్తే అప్పుడు మనకి క్రిస్పీగా పప్పు తినడానికి చాలా టేస్టీగా ఉంటుందంట. ఇది ఫైనల్ స్టేజ్ అన్నమాట. ఇలా ప్రిపేర్ అయిన తర్వాత స్టోర్ చేసేస్తారంటండి. ఏ రోజు మార్కెట్ ఆ రోజు వెళ్ళిపోతుందంట, స్టాక్ అస్సలు ఉండదంట. మార్నింగ్ నుండి ప్రిపేర్ అయింది నైట్కి వెళ్ళిపోతుందంట. ఇలా బ్యాగ్స్లో ప్రిపేర్ చేసి పెట్టేశారు. ఏ క్వాలిటీ కావాలంటే ఎంత క్వాంటిటీ కావాలి అని వాళ్ళు ఆర్డర్ ఇచ్చింటారు కదా, ఆర్డర్ వైజ్గా ఇలా ప్యాక్ చేసేసి దాని మీద పేర్లు రాసి పెట్టేశారు. ఇందులో కూడా క్వాలిటీ వైడ్గా ఉన్నాయండి. ఫస్ట్ క్వాలిటీ, సెకండ్ క్వాలిటీ, తర్వాత మీడియం సైజు నూక, చిన్న నూక, ఇలా అన్నీ ఉన్నాయి. ఇక్కడ నేను మీకు చూపిస్తుంది ఫైన్ క్వాలిటీ అండి. చాలా బాగున్నాయి. ఒకటి తిని కూడా చూశాను, క్రిస్పీగా భలే టేస్టీగా ఉన్నాయి. ఎందుకంటే అప్పుడప్పుడే ఇంకా ప్రిపేర్ అయ్యాయి కదా. నిజంగా బయట మనకి షాప్స్లో దొరికేదానికంటే కూడా చాలా టేస్టీగా ఉన్నాయి. టేస్ట్ వైజ్ అయితే మాత్రం చాలా చాలా బాగున్నాయి అసలు. ఇక్కడ పక్కన కొద్దిగా వేస్టేజ్ కూడా ఉందండి, ఇది కూడా సేల్ చేస్తారంట. అసలు ఏ పార్ట్ కూడా ఇక్కడ వేస్ట్ ఉండదంట, ప్రతిదీ కూడా సేల్ చేస్తారంట. పక్కనే చూసారా గ్రీనరీ ఎంత బాగుంది కదా. ఇంకా జీడిపప్పు తీసుకొని అలా గ్రీనరీ చూస్తూ ఇంకా వచ్చేసాము. ఈ గ్రీనరీ చూస్తుంటే అలాగే ఉండిపోవాలనిపిస్తుందండి. నిజంగా చల్లగా ఎంత బాగుంది అసలు అక్కడ నిల్చుంటే. మామూలు బయట పొలాల కంటే కూడా వరి పొలం దగ్గర చాలా చల్లగా ఉంటుందండి. నేచర్ ఏసీ అని చెప్పొచ్చు, ఇది అంత చల్లగా ఉంది. ఎందుకంటే వాటర్ ఎప్పుడు స్టోర్ ఉంటుంది కదా. ఇంకా అలాగే బయటికి వస్తూ ఉంటే అక్కడ వచ్చేసి వేస్టేజ్ అంతా కూడా కనిపించిందండి. ఇదేంటి అని అడిగితే అది వేస్టేజ్ అని చెప్పారైనా. ఈ వేస్టేజ్ కూడా వేస్ట్ అవ్వదంటండి. ఈ వేస్టేజ్ నుండి కూడా ఆయిల్ ప్రిపేర్ చేస్తారంట. అవి కూడా మెడిసిన్కి ఎందులోనో వాడతారని చెప్పారు ఆయన. చూసారండి, ప్రతి పార్ట్ కూడా ఏది కూడా వేస్ట్ అవ్వకుండా అన్నీ కూడా చాలా యూజ్ చేస్తున్నారు. ఇది అండి. ఇంకా జీడిపప్పు తీసేసుకొని వచ్చేసాము. నిజంగా చాలా బాగా అనిపించింది. ఆ జీడిపప్పు టేస్ట్ కూడా నిజంగా ఎంత బాగుందంటే చాలా బాగుంది. ఆ పక్కన నేచర్ చూస్తుంటే మాత్రం అలాగే ఉండిపోవాలనిపిస్తుంది. అంత చల్లగా ఎంత హాయిగా ఉందంటే మాటల్లో చెప్పలేము. నిజంగా చాలా చాలా బాగుంది అసలు. ఇలాగా ఫ్రెష్ జీడిపప్పు కావాలంటే అందుబాటులో ఉన్న వారికి మీకు ఎవరికైనా యూజ్ అవుతుందని చెప్పేసి నేను ఈ వీడియో షేర్ చేస్తున్నాను. అందుబాటులో ఉన్నప్పుడు మాత్రం ఇలాంటి ఫ్రెష్ జీడిపప్పు తీసుకోండి. టేస్ట్ మాత్రం చాలా బాగున్నాయి. ఆ ప్యాకింగ్ చేసి అన్ని రోజులు స్టోర్ చేసి వాటిని తినే కంటే కూడా అందుబాటులో ఉన్న వాళ్ళు మాత్రం ఇలా తింటే చాలా టేస్టీగా ఉంటాయి. హెల్త్ వైజ్ కూడా చాలా మంచిది. మరి మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరు ఇలా షేర్ చేస్తే ఈ వీడియో ఎవరికైనా అందుబాటులో అవసరం ఉన్న వాళ్ళకి యూజ్ అవుతుంది కదా, తప్పకుండా షేర్ చేయండి.
ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. Thank you for the watching.